ఓకే, ఈరోజు ఒక మహానుభావుడి గురించి చెప్పుకుందామండి. మనం ఈరోజు సంగీతం ఆద్యం ఆయన అన్నమాట. సంగీత పితామహ అంటారు పురందర్ దాస్ గారు. ఆయన ఎన్ని అద్భుతాలు జరిగాయో చెప్పుకుందాం ఆయన జీవితంలో. కర్ణాటకలోని ఒక బ్రాహ్మణ కుటుంబం. బ్రాహ్మణులు అంటే మనం ఏంటి, వేదాలు ఉపనిషత్తులు చేసి పూజలు యోగాలు చేస్తారు, అదే యోగం అన్ని యజ్ఞాలు చేస్తారని అనుకుంటాం. కానీ యాక్చువల్గా వాళ్ళది వజ్రాల కుటుంబం, వజ్రాలు అమ్మే వ్యాపార కుటుంబం వాళ్ళది. వ్యాపారం చేస్తారు. ఎవరికి? శ్రీకృష్ణ దేవరాయల కాలంలో శ్రీకృష్ణ దేవరాయలు కూడా వీళ్ళ షాప్ నుంచే నగలు వెళ్ళేవన్నమాట. వరదప్ప నాయక్ అండ్ కమలాంబ దంపతుల కుమారుడు శ్రీనివాస నాయక్. ఈయన సంస్కృత భాష, కన్నడ భాషలో నిష్ణాతుడు. ఈయన సంగీతం కూడా నేర్చుకున్నాడు. కాకపోతే ఈ శ్రీనివాస నాయక్ చిన్నప్పటి నుంచి పరమ లోభి ఇస్తున్నారనమాట. రూపాయి ఇవ్వడు, ఇలా ఎంగిల్ చేస్తే కాకి కూడా కాడు. ఇంకా నాస్తికుడు. సో ఈయన ఈ వ్యాపారంలో మెలకువలన్నీ నేర్చేసుకున్నాడు తండ్రి దగ్గర నేర్చుకొని వ్యాపారం. ఎంత ఆస్తి అంటే 15వ శతాబ్దంలోనే వాళ్ళకి 9 కోట్ల ఆస్తి ఉండేదట. 15వ శతాబ్దం నాటికి వాళ్ళకి నవకోటి నారాయణ అని కూడా పిలిచేవారట అతను. ఈయనకి ఒక చిన్న కుగ్రామం నుంచి ఒక సంబంధం వచ్చింది. ఆమె పేరు సరస్వతి బాయ్. ఆమె పరమ సాధ్వి, కృష్ణ భక్తులు, పాండురంగుడు భక్తురాలు అనమాట. ఆమెనిచ్చి వివాహం చేశారు. వాళ్ళకున్న స్తోమతలో వాళ్ళు ఆ సారంతా పెట్టారు. సామానంతా వచ్చింది. సామానంతా లోపల సర్దేస్తున్నాడు. ఆమె చిన్న కృష్ణుడి విగ్రహం పాండురంగుడిది పట్టుకొని వస్తుంది. ద్వారం దగ్గర అడ్డేశాడు. లోపల అడుగు పెట్టుకు అని అన్నాడు. ఆమె ఆశ్చర్యపోయింది, ఎందుకు రావద్దు అంటున్నారా అని చూస్తుంది. నువ్వు ఇది తెచ్చి లోపల పెడతావు, రేపటి నుంచి పూజ అంటావు, నూనె అంటావు, బొత్తులు అంటావు, ఊదత్తులు అంటావు, ప్రసాదాలు అంటావు, అన్నదానాలు అంటావు, వీటన్నిటికి ఎక్కడి నుంచి వస్తుంది డబ్బు? ఇవేమీ లేవు అంటే నమ్మడు ఆయన, ఇవేమీ లేవు అని. ఆవిడ వెంటనే భగవంతుడు నాకైతే ఇలాంటి వాడిని ఇచ్చావు కృష్ణ అనుకుందట మనసులో. అన్నదట, నాకు ఇవి ఏమి వద్దు, నేను ఏ పూజ చేయను, ఈ విగ్రహాన్ని అనుమతించండి చాలు, మానస పూజ చేసుకుంటాను. అంటే మనస్సులో చేసుకున్న మానస పూజ, ఇవేవి నేను చెయ్యను అన్నాడు. అలా అయితే పర్వాలేదు తెచ్చుకో అన్న. వెళ్ళి లోపల ఒక చోట విగ్రహం పెట్టుకుంది. రోజు ఆవిడ కళ్ళు మూసుకొని ఆ విగ్రహం ముందు కూర్చొని కేవలం ధ్యానం చేసేది, ధ్యానం మాత్రమే చేసేది. ఈయన బిజినెస్ చేసుకుంటున్నాడు. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు వచ్చాడు. వచ్చి మా బాబుకు ఉపనయనం చెయ్యాలంటే నా దగ్గర డబ్బు లేదు, కొద్ది సాయం చేస్తే ఉపనయనం చేస్తాను. వీడికి ఇవ్వడు ఎవరికి, కానీ అలాగని బ్రాహ్మణుడు రేపు రా అని పంపిస్తాడు. కొన్నిలోకి ఎవరి దగ్గరికి వెళ్తాడని తగిలేస్తాం. ఆయన మళ్ళీ తర్వాత రోజు వచ్చింది. రమ్మన్నారు కదండి అందుకే వచ్చింది. వీడేంటి రమ్మంటే వచ్చేసాడు అని చెప్పి, నేను అర్జెంట్ పనిలో ఉన్నాను, బయటకు వెళ్తున్నాను, 3 రోజుల తర్వాత రా అన్నాడు. మా బ్రాహ్మణుడు అలాగా అనుకో మళ్ళీ 3 రోజుల తర్వాత వచ్చాడు. వీడు వదిలేటట్టు లేడని ఈసారి 15 రోజులు పెట్టాడు. 15 రోజుల తర్వాత రా అన్నాడు.
బయట క్యాంప్ వెళ్తున్నాను. పాపం ఆయన అలాగే వచ్చాడు, వదలట్లేదు. మళ్ళీ పంపించాడు. మళ్ళీ ఇంకొక నెల రోజుల తర్వాత రా. ఈసారి ఆ బ్రాహ్మణుడు వచ్చింది, ఇతను లేడు ఇంటి దగ్గర, ఆమె ఉన్నది. ఆమె చూస్తుంది రోజు వచ్చి వెళ్తుంది.
వెళ్దాం.
ఎందుకు నాయన వస్తున్నావు వెళ్తున్నావు ఏమి? అమ్మ నీ భర్త ఇలా సహాయం చేస్తానన్నాడు, నా కొడుక్కి ఉపనయనం చేయించాలి, నా దగ్గర డబ్బు లేదు అని అంటే ఆమె చూసి తెలుసు ఇతని సంగతి, ఇవ్వడానికి ఎక్కువ ఏంటి ఏది ఇచ్చినా ఇదని తన ముక్కెర తీసి ఇచ్చేసింది. ముక్కుకున్న ముక్కెర తీసి ఇచ్చేసింది. ఇచ్చేసి ఇది అమ్ముకొని నువ్వు ఉపనయనం చేసుకొని ఆయన అని ఇచ్చేసింది. ఆయన పట్టుకెళ్ళి కొడుకు ఇచ్చి ఇది అమ్మేసి డబ్బులు పట్టుకొని రా అని. ఆ కొడుకు తిన్నాక ఏం షాప్కి వెళ్ళాడు, ఏం దుకాణానికి వెళ్ళాడు అమ్మడానికి.
అయ్యి
వెళ్ళేసరికి ఏమొచ్చో ఎందుకనంటే ఇలాగ ఇది అమ్మకానికి తెచ్చానండి, ఏదని చూస్తే ముక్కలు, ఇది మా ఆవిడలాగా ఉందనేసి వెంటనే మనసులో ఏం చేశాడు ఆ బాబుని అక్కడ కూర్చోబెట్టి ఈ ముక్కలు తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర లాకర్లు ఉంటాయి అప్పుడు చాలా పెద్దవి, అది ఒకటి ఓపెన్ చేస్తే ఇంకోటి ఇంకోటి అలా లోపల మూడో దాంట్లో పెట్టి ఆ మూడు తాళాలు వేసి ఇంటికి వెళ్ళాడు.
ఇంటికి వచ్చాడు.
ఇంటికి వెళ్ళేసరికి ఇంటి ధ్యానం చేసుకుంటుంది, తలుపు వేసి తలుపు కొట్టాడు. తలుపు వదిలి ఏ తలుపు తీయని సరే ఈవిడ గాబరా పట్టుకుంది. ఎప్పుడు రానోడు షాప్ వదిలి రానోడు వచ్చేసాడు, ఏం జరిగి ఉంటది అనేసరికి గట్టి కేకేసరికి వెళ్ళి తీసిందట. మొహం చూపించకంటే ఇటు వచ్చేసింది. కూర్చొన్నాడు. మంచినీళ్ళు తేలంటే మంచినీళ్ళు తెచ్చేసింది. ఏం మొహం చూపించకంటే అటు ఉంటున్నావు, తిరిగి ఒకసారి ఇటు అన్నాడు. ఏం చేస్తుంది, తిరిగింది. చూసారు నీ ముక్కురు ఏది అని అడిగారట. అది ఎక్కడెక్కడో పడిపోయినట్టు ఉందండి, ఇంట్లోనే ఉంటది ఎక్కడ. అయితే ఇంట్లోనే అంటున్నావు కదా వెళ్ళి ఎత్తుకు అన్నాడు. వెళ్ళి ఎత్తుకు, ఎక్కడ ఉంటది కదా, నువ్వు ఎక్కడికి వెళ్ళావు కదా వెతుకు. అటు ఇటు వెతికినట్టు నటించింది, తిరిగింది, చేసింది. ఏం చేయాలి అంత వీడు మూర్ఖుడు, చెబితే ఒప్పుకోడు, ఇంకేం చేద్దాం ఇంట్లో పడలేము, చచ్చిపోతే మంచిదని చెప్పి పాండురంగ విగ్రహం ముందు కూర్చొని విషం కలిపేసుకుంది గిన్నెలో, చచ్చిపోదాం కలిపి ఇంకా తాగుదాం అనుకునేసరికి ఆ గిన్నెలో విషం మాయమైపోయి ముక్కరు వచ్చేసింది.
ముక్కరికి వచ్చింది.
ముక్కరు వచ్చేసింది, విషం మాయమైపోయింది.
ముక్కరు
మాయమయ్యేసరికి ఆశ్చర్యపోయింది. పాండురంగా నన్ను కరుణించావా, వెంటనే ముక్కరు తీసుకెళ్ళి ఇచ్చింది, ఇగోండి దొరికింది అనేసి. వీడికి ఆశ్చర్యం పట్టుకుంది, ఇక్కడ ముక్కరు ఉంది అక్కడ. వెంటనే సరే అని చెప్పి షాప్కి వెళ్ళాడు. దుకాణం దగ్గరికి వెళ్ళి ఓపెన్ చేశాడు. లాకర్ ఓపెన్ మూడు తాళాలు, మూడు ఓపెన్ చేస్తే లోపల ముక్కరు లేదు, ముక్కరు లేదు అక్కడ.
లేదు.
ఆశ్చర్యపోయాడు, ఇక్కడ ముక్కరు లేదు, అక్కడ తేలింది. ఆశ్చర్యం. కళ్ళు తెరిచాడు, ఈమె ఏమి చేయలేదు, ఏమి చేయడం లేదు, దీని చేత పూజ లేదు, మనసు పూజ చేసింది.
అక్కడ లేదు.
ధ్యానం. ఏంటి మహత్యం, ఆశ్చర్యపోయాడు. ఇంటికి వచ్చి ఆ ఇల్లాలు పాదాల మీద పడిపోయాడు. ఆమె అంటే ఆమె భక్తికి పాదాల మీద పడిపోయాడు. పడిపోయి కళ్ళు తెరిచి మొత్తం ఇతని దగ్గర ఉన్న ఆస్తి అంతా దానం ధర్మం చేస్తాడు. మొత్తం పేదవాళ్ళకి నగలు, వజ్రాలు, ఇల్లు, పెద్ద బంగ్లా ఇల్లుతో సహా ఇచ్చేసి భార్యని పిల్లల్ని తీసుకుని ఊరు అవతలకి వెళ్ళిపోయి ఒక చిన్న పాకలో ఉంటూ ఈయన ఈ భగవంతుడు నామ సంకీర్తనలు పాడుతూ పాడుతూ భిక్షాటం చేస్తూ తెచ్చి కుటుంబాన్ని పోషించేవాడట. అలా ఒకరోజు భిక్షాటం చేసి ఇంటికి వచ్చినప్పుడు కాళ్ళంతా బురదైపోయాయని కొడుకుని పిలిచాడట. పిలిస్తే రాలేదు. మళ్ళీ పిలిచాడు, రాలేదు. మళ్ళీ గట్టి మూడోసారి పిలిచేసరికి లోపల నుంచి కొడుకు వచ్చాడు, బంగారు చెంబుతో నీళ్ళు పట్టుకుని వచ్చాడు. వీళ్ళ స్తోమతకి నొత్త పడిపోయి ఉన్న పాత ఇత్తడి చెంబు పాతది, ఈ బంగారు చెంబుతో వచ్చాడు. ఎక్కడదిరా ఈ చెంబు అని అన్నాడు. ఆ లేదు వచ్చింది. దొంగతనం చేసావా అంటే నేనేదో దొంగతనం చేస్తాను నాకు ఇచ్చారు అని అంటాడు. నీకెవరు ఇస్తారా అని చెప్పి ఆ నీళ్ళు పంపేసి ఒక్కటి నెత్తి మీద కొట్టాడట చెంబుతో. కొట్టేసి ఈయన వెళ్ళిపోయాడు లోపలికి. వెళ్ళిపోయి రాత్రి అంతా బాధపడుతున్నాడట, వీడికి ఎక్కడ ఈ చెంబు వచ్చింది, ఏం చేశాడు అని నిద్ర పట్టలే. నిద్ర పట్టలే. తర్వాత రోజు లెగిసి పాండురంగడి గుడికి వెళ్ళాడు. పాండురంగడి గుడికి వెళ్ళేసరికి పంతులందరూ అటు ఇటు ఏమైందంటే గురువు గారికి ఎవరో ఏదో చేశారు, రక్తం కారుతుంది విగ్రహం నుంచి అనేసరికి ఈయన వెళ్ళి కూర్చొని గురువు గారికి భగవంతుడా ఎవరు చేశారు నీకు పని, ఎవరు చేశాడో వాడికి ఎంతకెంత అనుభవించుగాక అన్నాడట అతను. ఎంతకెంత అనుభవించుగాక అనేసి వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత ఆ పాండురంగుడు ఏం చేశాడు, ఆ రాత్రి ఈయన రూపంలో వేసి దగ్గరికి వెళ్ళాడు. ఈయన రూపంలో పురంధరదాసు రూపంలో వేసి దగ్గరికి వెళ్ళాడు. వేసి దగ్గరికి వెళ్ళి ఆ వేసి ఆనందపడిపోయింది, పురంధరదాసే వచ్చేట్టు నా దగ్గరికి. ఆ రాత్రి అంతా నాట్యం చేసి అన్ని చేసి ఇచ్చేస్తే చేతికి ఉన్న కంకణం ఇచ్చేసి పాండురంగుడు వచ్చేసాడు. మళ్ళీ గుళ్ళోకి కంకణం ఇచ్చాడు. తర్వాత రోజు పంతులందరూ కంకణం కనబడట్లేదు, కంకణం కనబడట్లేదు, కంకణం ఏమైంది రాజుగారు ఏం చేశారు, శ్రీకృష్ణదేవరాయలు ఊరంతా దండోరా వేయించండి, ఎవరి దగ్గర ఉంది ఈ ఊరంతా దండోరా వెళ్ళింది కదా. ఈ వేసి విన్నది. ఈ వేసి విని అమ్మో పురంధరదాసు తెచ్చి నాకు ఇచ్చాడు, ఇది వెళ్తే ప్రమాదం అని చెప్పి వెంటనే ఈవిడే కోరండి ఇచ్చి చెప్పేద్దామని భటుల్ని పిలిచి నాకు ఇదిగోండి కంకణం పురంధరదాసు తెచ్చి ఇచ్చాడు అని చెప్పి చెప్తారు. చెప్పగానే ఇంకేంటి గుళ్ళోని అందరూ కూర్చొని ఉంటారు, ఆవిడ వచ్చి తెచ్చి ఇచ్చేస్తుంది. అప్పుడు శ్రీకృష్ణదేవరాయ అడిగితే ఈయన అంటారు, నేను తీయలేదండి, నేను చేయలేదు, ఒకటే మాట చెప్తున్నాడు. చెప్పినా అక్కడ సాక్ష్యం ఉన్నది, ఆ ముందు వెంటనే ఏం చేసి అక్కడ స్తంభానికి తను కట్టేసి కొరడాతోని కొట్టించేస్తారు. ఆ దెబ్బలన్నీ అయిపోయిన తర్వాత ఆ విగ్రహం ముందు కూర్చొని ఏడుస్తాడు, తండ్రి నేనేం పాపం చేశాను, నాకెందుకు ఈ శిక్ష వేసావు అనగానే ఆ విగ్రహంలోంచి మాటలు వినబడ్డాయట, నేనేసిన శిక్ష కాదు, నీకు నువ్వే వేసుకున్నావు. ఆ రోజు నీ కొడుకు నువ్వు పిలిచినప్పుడు వాళ్ళు లేరు ఇంట్లో, నేనే నీళ్ళు తెచ్చి ఇచ్చాను నీకు, నా నెత్తి మీద ఒక్కటి కొట్టావు, సరే నా భక్తుడు కదా నేను క్షమించాను, నువ్వే నా దగ్గరకు వచ్చి నీకెవరైతే కొట్టారో వాళ్ళకి ఎంతకెంత అనుభవించాలో నువ్వే అన్నావు ఆ మాట, నువ్వనేది నీకేసిన శిక్ష నాయన, నేనేసింది అయితే కాదు అని. ఆ మాట ఎప్పుడైతే విగ్రహంలోంచి వచ్చాయో అక్కడ ఉన్న శ్రీకృష్ణదేవరాయలు అందరూ ఆశ్చర్యపోయారట. ఆశ్చర్యపోయి అందరూ వెంటనే ఆయన క్షమాపణ అడిగారట. క్షమాపణ అడిగేసి ఆ రోజు నుంచి ఆయన, అంటే ఇలాంటి లీలలు ఎన్నో ఉన్నాయన్నమాట ఆయన దాంట్లో. ఆ రోజు నుంచి ఆయన ఇంకా ప్రచారం మొదలుపెట్టి ఎన్నో వేల సంకీర్తనలు అట, ఎన్నో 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 సంగీతాన్ని కనిపెట్టిందే పురందర్ దాస్ గారు. సంగీతంలో ఉన్న సరళి స్వరాలు, జంట స్వరాలు, పెళ్ళారి గీతాలు ఇవన్నీ కనిపెట్టారు. అందుకే సంగీతానికి, కర్ణాటక సంగీతానికి ఆద్యుడు పితామహ అని పురందర్ దాస్ గారిని పిలుస్తారండి. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది.